అచ్యుతాపురం సెజ్లోని ఫార్మా కంపెనీ రియాక్టర్ పేలి ప్రమాదంలో గాయపడి అనకాపల్లి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నటువంటి బాధితులను సోమవారం ఉదయం మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పరామర్శించినట్లు సమాచారం. ప్రభుత్వం బాధితులకు పరిహారం ఇవ్వకపోతే నేనే వచ్చి ధర్నా చేస్తానని అచ్యుతాపురం పేలుడు ఘటనలో బాధితులకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి భరోసా ఇచ్చారు. అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం సెజ్లోని ఎసెన్షియా ఫార్మా కంపెనీలో బ్లాస్ట్లో గాయపడి అనకాపల్లి ఉషా ప్రైమరీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నటువంటి క్షతగాత్రులను మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పరామర్శించిన అనంతరం ఆసుపత్రి బయట మీడియాతో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఫార్మా కంపెనీ బ్లాస్ట్ ఘటనపై లోతైన దర్యాప్తు చేపట్టాలని, ఇకనైనా పరిశ్రమలో సేఫ్టీ మెజర్స్పై పక్కా దృష్టి ఉంచాలని, భవిష్యత్తులో ఇలా ప్రమాదాలు జరగకుండా చూడాలని, అందుకు ప్రోటోకాల్ను పకడ్బందీగా అమలు చేయాలని అన్నారు. ఈ బ్లాస్ట్పై ప్రభుత్వం పెద్దగా స్పందించడం లేదని, అందుకే సహాయ చర్యల్లోనూ శ్రద్ధ చూపడం లేదని, అదే ప్రభుత్వం స్పష్టమైన ఉద్దేశంగా కనిపిస్తుందని ప్రభుత్వంపై మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ధ్వజమెత్తారు.
ఒకవేళ కాంపన్సేషన్ రాకపోతే వీళ్ళ కోసం నేనైనా వచ్చి ధర్నా చేస్తాను.
సిచ్యువేషన్ మీరు అర్థం చేసుకోవాలండి. ఎందుకంటే వాళ్ళ తండ్రి గారు వికలాంగండి, ఏదో ఆ బాబే తీసుకొస్తున్నాడు అనుకునేటప్పటికి ఈ సిచ్యువేషన్ జరిగిందండి.
స్వయంగా కాంపన్సేషన్ వచ్చేట్టు ఒత్తిడి తీసుకొస్తాను. ఏ లెవెల్లో ఒత్తిడి తీసుకొస్తాం అంటే అవసరమైతే నేనే వచ్చిన ధర్నా కూర్చున్నాను కూడా చేస్తాను. కాబట్టి డెఫినెట్గా ఇస్తాను. వస్తున్నాను అంటే భయపడతాను కాబట్టి ఎట్లా ఇస్తాను?
మీరే ఉన్నారండి.
సాక్షి లైవ్లో ఉంటుంది, కొంచెం ప్లీజ్. తర్వాత తీసుకుంది తీసుకుంది అలాగే తీసుకుంది.
మీరు అక్కడికి పోకముందు లాస్ట్ టైం మామూలుగా లంచ్ అయిపోయిన తర్వాత మీ షిఫ్ట్.